అందరికీ నమస్తే, నేను మీ Jahnavi. Platinum, gold, silver, copper, uranium ఇవి కేవలం మెటల్స్ మాత్రం కాదు, మన ప్రపంచ స్థితిగతుల్ని శాసిస్తున్న ఫైనాన్షియల్ పవర్. ప్రపంచంలో ఎక్కడ యుద్ధం వచ్చినా, ఆర్థిక మాంద్యం వచ్చినా ఈ మెటల్స్ ఫ్రంట్ సైడ్ వారియర్స్ అవుతున్నాయి. చాలా దేశాల జీడిపిని బ్యాలెన్స్ చేస్తున్నాయంటే నమ్మాల్సిందే మరి. కొంచెం డైరెక్ట్ గా చెప్పినట్టు అనిపించినా కూడా ఇది నిజం. Forex reserves, industrial growth, trade balance లో కీలక పాత్ర పోషిస్తున్నాయి. కావాలంటే ఒకసారి చాట్ జీపీటీని అడిగి చూడొచ్చు. నిన్న మొన్నటి వరకు పీరియాడిక్ టేబుల్లో సైలెంట్ గా ఉండి చాలా మందికి అవగాహన లేక ఆలోచనల్లో లేని ఈ మెటల్స్ సడన్ గా ఇప్పుడు పాన్ వరల్డ్ లెవెల్లో సెన్సేషన్ క్రియేట్ చేయడానికి కారణం ఏంటంటారు? ప్రతి ఒక్కరికి ఒక రోజు వచ్చిందని, ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు వస్తుందని నమ్మినట్టే గోల్డ్, సిల్వర్, కాపర్ కి కూడా ఆ రోజులు వచ్చాయంటారా? పరిస్థితులు, టారిఫ్లు, మార్కెటింగ్ అనాలిసిస్లు, ప్రైస్ ట్యాక్స్లను బట్టి చూస్తుంటే వచ్చినట్టే కాదు, వాటి ఉనికిని, వాటి రేంజ్ ని విశ్వంలో రీసౌండ్ వచ్చేలా చాటి చెప్తున్నాయి అనిపిస్తుంది కదా. ఫ్యూచర్ లో very very important role play చేసేది సిల్వర్, కాపర్ మెటల్స్ అని అటు ఆర్థిక నిపుణులు, ఇటు మార్కెట్ అనలిస్టులు చెప్తున్నమాట. ఆల్ ఆఫ్ సడన్ గా గోల్డ్ తో పాటు వెండి, కాపర్ల మీదకి అందరి ఫోకస్ షిఫ్ట్ అవ్వడానికి కారణం వాటి యూసేజ్. మన తాత ముత్తాతల కాలంలో వెండి కంచాలు, వెండి చెంచాలు అనేవి ఒక ప్రెస్టీజియస్ గా ఉండేవి. ఇప్పుడు సిల్వర్ లేని ఇల్లు ఉండదు, ఇండస్ట్రియల్ కారిడార్ ఉండదు. సిల్వర్ తో పాటు ఎప్పుడైతే మనిషి రెవల్యూషన్ వైపు అడుగులు వేశాడో అప్పటి నుండే కాపర్ వినియోగంలోకి వచ్చింది. Current, vehicles, motors, mobile, purify ఇలా ప్రతి చోట వాటి ఇంపార్టెన్స్ ఉంది, ఉంటుంది. ఫ్యూచర్ లో ఇంకాస్త ఎక్కువ ఉంటుందనేది కాదనలేని నిజం. మన ప్రపంచాన్ని నడిపించేది, శాసించేది ఏంటి? డిమాండ్ అండ్ సప్లైయే కదా. డిమాండ్ ఎంత ఉంటే వాటికి వాల్యూ అంత ఉంటుంది. సిల్వర్ అండ్ కాపర్లకు మన ఫైనాన్షియల్ స్టేటస్ నే కాకుండా హెల్త్ స్టేటస్ ని కూడా మార్చే శక్తి ఉంది. యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉండటం, ఇమ్యూనిటీ సిస్టమ్ పై పనిచేయడం, వాటర్ ని క్లీన్ చేసే లక్షణాలు కూడా ఉన్నాయి. అందుకే మన వాళ్ళు వెండి కంచాల్లో తినడము, వెండి గ్లాసుల్లో తాగడం చేసేవారు. ప్రస్తుతం కాపర్ బాటిల్లో వాటర్ తాగుతున్నామా లేదా? తాగే వాటర్ లో కూడా కాపర్ ని మిక్స్ చేస్తున్నాం. ఇది చాలా మందికి తెలుసు. అలాగే మన శాస్త్రాలు, సంప్రదాయాల ప్రకారం వెండికి చాలా మంచి స్పెషల్ ప్లేస్ ఉంది. వెండి అనేది చంద్రునికి రిజెంబుల్ గా చెప్తారు. వెండి వెన్నెల అనే మాట వినే ఉంటారుగా. ఈ వెండికి మెంటల్ హెల్త్ ని కూడా బ్యాలెన్స్ చేసే పవర్ ఉంటుందని మన పూర్వీకుల కాలం నుండి ఉంది. కాబట్టి వెండి చైన్లు, వెండి మొలతాళ్ళు, కాళ్ల పట్టీలు, చేతికి ఉంగరాలు ధరించేవారు. ఇది ఫ్యాషన్ కోసం పెట్టినవి కావు, ఒక పర్పస్ కోసం పెట్టినవి. నెగటివ్ ఎనర్జీని రిమూవ్ చేయడం, మెంటల్ స్టేటస్ ని బ్యాలెన్స్ చేయడం వంటి హెల్త్ టిప్స్ ఉన్నాయనే వాటిని ప్రతి ఒక్కరూ వాడేవాళ్ళు. ఇప్పటికీ చాలా మందికి ఎందుకు వాటిని ధరిస్తున్నామో కూడా తెలియదు. కానీ పేరెంట్స్ చెప్పారనో, అందరూ వాడుతున్నారు కాబట్టనో మనం వాడదామని వాడుతున్నారు. కానీ అందులో కూడా సైన్స్ ఉంది. ప్రస్తుతం ప్రతి ఫీల్డ్లో ఈ silver and copper metals usage ఎక్కువగా ఉండటం వల్ల కాస్ట్లీ మెటల్స్ గా మారుతున్నాయి. అందుకే గోల్డ్ పై ఇన్వెస్ట్మెంట్ ఎలా అయితే చేస్తున్నారో సిల్వర్ పై కూడా అదే రేంజ్ లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. సిల్వర్ తో పాటు కాపర్ కూడా ట్రెండ్ లోకి వచ్చింది. టెక్నాలజీ పెరుగుతుండటంతో కాపర్ అవసరం ఎక్కువగా ఉండబోతుంది. అందుకే దానికి డిమాండ్ కూడా పెరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ కూడా అదే రేంజ్ లో చేస్తున్నారు. ఇక యురేనియం విషయానికి వస్తే దీని వాల్యూ చాలా ఎక్కువ. ఎందుకంటే ఇది ఒక strategic metal, nuclear energy, defence, power సెక్యూరిటీకి కీలకం. అందుకే యురేనియం సరఫరా, ప్రాసెసింగ్ మీద ప్రపంచ దేశాలు చాలా సీరియస్ గా ఉంటాయి. ఎనర్జీ సెక్యూరిటీ ఇప్పటికీ జియో పాలిటిక్స్ లో అసలైన పవర్. యురేనియం ప్రాసెసింగ్ సరఫరా చైనాకు ఒక స్ట్రాటజిక్ అడ్వాంటేజ్. అమెరికా లాంటి అగ్ర దేశాలకు కూడా ఎనర్జీ స్ట్రాటజీలో జాగ్రత్త అవసరం పడేలా చేస్తుంది. అంటే కారణం యురేనియం నిధులు, వాటి ప్రాసెసింగ్ చేసే యూనిట్స్. మన ట్రంప్ మామ ప్రపంచ దేశాల మీద టారిఫ్ల యుద్ధం చేస్తున్నాడు కదా, కాంపిటీటర్లా చూసే చైనాపై కూడా టారిఫ్లు వేయడానికి ట్రై చేస్తే యురేనియం ఎగుమతులకి ఎఫెక్ట్ అవుతుంది అని ప్రపంచ కంపెనీస్ ట్రంప్ కి మొరపెట్టుకున్నాయి. దాంతో వెనక్కి తగ్గాడు ట్రంప్. ఒక్క అమెరికానే కాదు, ప్రపంచ పెద్ద దేశాల ఆర్థిక బలాన్ని డిసైడ్ చేసే శక్తి యురేనియంకు ఉంది. ముందు చెప్పినట్టే those are not only metals, these are power houses too. అయితే ఈ మెటల్స్ ని స్టడీ చేస్తున్న ప్రాసెస్ లో నేను ఒక ఇంట్రెస్టింగ్ అండ్ వాల్యుబుల్ పాయింట్ తెలుసుకున్నా. భూమి పుట్టినప్పుడే పుట్టిన ఈ మెటల్స్ ప్రస్తుతం ఉన్న రేట్స్, వాటి రేంజ్ అండ్ వాల్యూ చూస్తే ప్రపంచానికి వాటి పవర్ ఏంటో చూపిస్తూనే మనకు ఒక పాఠాన్ని కూడా నేర్పిస్తున్నాయి. పవర్ ఓకే, మరి పాఠం ఏంటి అనుకుంటున్నారా? విలువైన పాఠం, ప్రస్తుత సొసైటీకి పనికొచ్చే పాఠం. అదేంటంటే పీరియాడిక్ టేబుల్లోని మూలకాలు దాదాపు అన్ని భూమిలోనే ఉన్నా కూడా వాటిని కనిపెట్టడం, వాటికి గుర్తింపునివ్వడం, వాటి వాల్యూ ఇదని చెప్పడానికి ఒక్కో మెటల్ కి దాదాపు కొన్ని వందల సంవత్సరాల టైం పట్టింది. ఫర్ ఎగ్జాంపుల్ గోల్డ్, ప్లాటినం తీసుకుందాం. వీటిని ఎర్లీ స్టేజ్ లోనే గుర్తించినా కూడా వాటి ఇంపార్టెన్స్ పెరగడం, వాటికి వాల్యూ ఇవ్వడం, డైలీ లైఫ్ లో వాటిని యూజ్ చేయడంతో వాటి రేంజ్ మారిపోయింది. ప్రజెంట్ వాటి మార్కెట్ వాల్యూ ఏంటో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే సిల్వర్, కాపర్ ని తీసుకుంటే వీటిని కూడా ఎప్పుడో గుర్తించిన వాటికంటే ఎక్కువగా యూజ్ చేస్తున్నా కూడా వాటి వాల్యూ పెరగడానికి, వాటి రేంజ్ మారడానికి చాలా చాలా టైం పట్టింది. గోల్డ్ తో పాటు సిల్వర్, కాపర్ పై కూడా ఇన్వెస్ట్ చేయడం చేస్తున్నారు. సో పుట్టిన ప్రతి ఒక్కరికి లైఫ్ లో సక్సెస్, సొసైటీలో స్టేటస్ రావడానికి టైం పడుతుంది. అప్పటి వరకు కష్టపడుతూనే ఉండాలి. పక్క వారితో కంపేర్ చేసుకోవడం ఆపేయాలి. కాన్ఫిడెంట్ గా పనిచేయాలి. ఓపిగ్గా ఎదురు చూస్తే ఏదో ఒక రోజు మీరు కూడా ఒక స్టార్ అవుతారు. మీరు కోరుకున్న టార్గెట్ ని రీచ్ అవుతారు. లైఫ్ లో హ్యాపీగా సెటిల్ అవుతారు. ఎవరి లైఫ్ వాళ్ళకున్నట్టు ఎవరి వాల్యూ వాళ్ళకుంటుంది, వస్తుంది. So no comparison, no calculation, be confident, be patient. ఇది మూలకాల నుండి మనం అబ్జర్వ్ చేసి నేర్చుకోవాల్సిన పాఠం. భూమిలో ఉండే మూలకాలకే బయటకి రావడానికి అంత టైం పడుతున్నప్పుడు ఆ భూమి మీదకి గెస్టుల్లా వచ్చిపోయే మనకి మన లైఫ్కి ఒక వాల్యూ రావడానికి, ప్రపంచానికి తెలియడానికి టైం పడితే తప్పేంటి? అసలు తప్పే కాదు, తప్పదు కూడా. ఈ వీడియో మీకు వర్తి అనిపిస్తే లైక్ చేయండి, మీ అభిప్రాయం ఏంటో కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ జాహ్నవి సైనింగ్ ఆఫ్.